Welcome back to Bigg Boss review. రోజు రోజుకి Bigg Boss హౌస్ కొత్తగా మారుతుంది. నిన్న జరిగిన నామినేషన్ ప్రాసెస్లో మణికంఠ యష్మికి మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. యష్మి మణికంఠతో నేను ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇస్తాను, కానీ నువ్వు నన్ను ఫ్రెండ్షిప్ పేరుతో మోసం చేశావు అంటూ మాట్లాడింది. ఈ రోజు ఎపిసోడ్లో మాత్రం మణికంఠ యష్మిని కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశాడు. కానీ యష్మి ఏమాత్రం తగ్గకుండా నీ ఫ్రెండ్షిప్ నాకు వద్దు, నేను నీతో మాట్లాడను అని మొహం మీద చెప్పేసింది. నేను హౌస్లో ఉండలేకపోతున్నా Bigg Boss అంటూ చాలా ఎమోషనల్ అయ్యింది. తర్వాత పృథ్వీ దగ్గరకు వెళ్ళి తన బాధను పంచుకుంది. అయితే Bigg Boss కి కంటెంట్ దొరికింది. అదేంటి అంటే హౌస్లో లవ్ కి సంబంధించి డిస్కషన్ జరిగింది. నిఖిల్ కిరాక్ సీతల మధ్య కాసేపు లవ్ ట్రాక్ నడిచింది. ఆ తర్వాత విష్ణుప్రియతో యష్మితో కూడా కొద్దిసేపు లవ్ డ్రామా నడిపించాడు నిఖిల్. ఇలా Bigg Boss హౌస్ రోజు రోజుకి కొత్తగా మారుతుంది అనడంలో సందేహమే లేదు. ఇదిలా ఉంటే మళ్ళీ మొదలైంది రేషన్ కోసం ఇంటి సభ్యుల కష్టాలు. కూటి కోసం కోటి విద్యలు అంటూ Bigg Boss ఈ వారం ఛాలెంజ్ స్టార్ట్ చేశాడు. మొదటి ఛాలెంజ్ ఫోటో పెట్టు ఆపేటట్టు. ఈ ఛాలెంజ్లో రెండు టీమ్స్ నుండి ఒక సభ్యుడు వచ్చి వాళ్ళ టీం చీఫ్ ఫోటోని ఫ్రేమ్లో ఉంచాలి. అలా బజర్ మోగే టైంకి ఎవరి ఫోటో ఫ్రేమ్స్ ఎక్కువగా ఉంటాయో వాళ్ళే విన్నర్. శక్తి టీం నుండి పృథ్వీ, కాంతారా టీం నుండి నబీల్ వస్తారు. ఈ రౌండ్కి సీత సంచాలక్గా ఉంటుంది. కానీ పృథ్వీ కొన్ని రూల్స్ బ్రేక్ చేయడం వల్ల మధ్యలోనే తొలగిపోతాడు. దానితో మొదటి ఛాలెంజ్ కాంతారా టీం గెలుస్తారు. ఇక రెండవ ఛాలెంజ్ నత్తలా సాగు ఒక్కటి వదలకు. ఈ రౌండ్లో ఇరు టీమ్స్ నుండి ఇద్దరు సభ్యులు వచ్చి ముందుగా బాస్కెట్లో ఉన్న క్యాబేజెస్ని ఏ టీం ముందుగా ఫినిష్ చేస్తారో ఆ టీం ఈ ఛాలెంజ్లో విన్నర్స్గా గెలుస్తారు అని చెప్పగా శక్తి టీం నుండి నిఖిల్, సోనియా, కాంతారా టీం నుండి ఆదిత్య, ప్రేరణ ఆడగా ఈ ఛాలెంజ్ లో శక్తి టీం పాయింట్ దక్కించుకుంటారు. ఈ రౌండ్ లో మణికంఠ సంచాలక్గా వ్యవహరించాడు. అయితే సంచాలక్ వల్లే నేను ఓడిపోయాను అంటూ ప్రేరణ పెద్ద గొడవ చేసింది. ఏదైతేనేం రెండు రౌండ్స్ పూర్తయ్యే టైంకి టీమ్స్ మధ్య టైం అయిపోయింది. మీకు నచ్చిన ఫుడ్ మీరు తినడానికి ఇంకా కొంచెం చేరువలోనే ఉన్నారు అంటూ Bigg Boss అనౌన్స్ చేశాడు. అలా Bigg Boss మూడో ఛాలెంజ్ ని ఇచ్చాడు. చివరగా బెలూన్లను పగలగొట్టే టాస్క్ లో అభయ్, నిఖిల్ పాల్గొన్నారు. దీనికి సోనియా సంచాలక్గా ఉంది. బాక్స్ దాటి బయట ఆడుతున్నాడని అభయ్ని వాదించింది సోనియా. ఫైనల్ గా అభయ్ బాడీకి ఒక బెలూన్ ఉంది, నిఖిల్కి లేదు. కానీ తనకు అడ్డంకులు ఎదురైనా గేమ్ ఆడాడని, పైగా బెలూన్లు ఎక్కువగా పగలగొట్టాడని చెప్పి శక్తి టీం విన్నర్గా ప్రకటించింది సోనియా. ఈ విషయంలో అభయ్ అభ్యంతరం తెలిపాడు. యష్మి కూడా నేను దీనికి ఒప్పుకోను, నువ్వు చాలా స్మార్ట్ గేమ్ ప్లే చేశావు, ఇది తప్పు, నువ్వు సంచాలక్గా కూడా ఓడిపోయావంటూ సోనియాని తిట్టిపోసేసింది. ఇంతకీ రేషన్ గెలిచింది ఎవరు, పస్తులు ఉండేది ఎవరో రేపటి ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాం.